Hi friends, welcome to Nagaraju G.N channel. July 28వ తారీఖు సోమవారం పత్తికొండ అరుదుగా సాగే మార్కెట్కి అయితే రావడం జరిగింది. మళ్ళీ ఈ వారం ఏ విధంగా అయితే మార్కెట్ అయితే నడుస్తుందో కనుక్కుందాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూద్దాము ఏ విధంగా అయితే ఉండదు అనేది మార్కెట్. చూసుకోవచ్చు ఏ సైజుల్లో అయితే ఉన్నాయనేది. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాము. అన్న, ఏం చెప్పినావు?
1.60 చెప్పినాను.
1.60. పళ్ళు?
కడపలు.
పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లా అట్లా వస్తాయి.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా?
ఇది రెండు సైడ్లు వస్తుంది. ఇది ఒక పక్క, ఈ సైడ్ వస్తుంది.
యావరా? తుమ్మలపేడ. పేరు?
పరశురాముడు.
పరశురాముడా. ఒక పక్క, రెండు పక్కల?
ఇది రెండు సైడ్లు వస్తుంది. అది ఇప్పుడు ఎట్లున్నదో అట్లే వస్తుంది.
అది రైట్ సైడ్ ఒకటి వస్తుంది, రెండు పక్కల. గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
మీ పేరు?
పరశురాముడు.
నెంబర్ చెప్పు.
76.
76.
71.
71.
98.
98.
35.
35.
66.
66. రైట్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న, ఏం చెప్పినావు అన్న? ఏం చెప్పినా? 1,45,000 అయితే చెప్తున్నారు ఈ కాడి. ఏ ఊరన్నా?
తుమ్మలపేట.
పేరు?
నాగరాజు.
పనికి ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల. మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. నెంబర్ చెప్పు.
62.
62.
81.
81.
95.
95.
48.
48.
40.
40. ఏం చెప్పినాను
1.85.
అన్నా?
1.85.
1.45?
85.
1.85? పళ్ళనా? కడమలుపుల. పనికి ఎట్లా వస్తాను? సూపరా? గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
ఒక పక్క, రెండు పక్కల గెలాని. ఇప్పుడు ఎట్లా ఉంటానా? ధరలు మాట్లాడుకోవచ్చా?
బేరం మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పాను.
నెంబర్ వాడు చెప్తాను, నాకు తెలియదు.
సరే.
నేను నోటారు కదా.
అన్న, నెంబర్ చెప్పను అన్న.
9346.
9346.
722397.
అన్న, నిదానం చేసి.
722397.
సరే. పేపలు అంకాలు అన్నగారు. ఈ కార్డు చూద్దాము, ఏం చెప్తారో ధరలు.
అన్న, ఏం చెప్పినావు కాడి?
1,80,000 చెప్పినానబ్బా.
1,80,000. అది పోయిందే?
లేదు, సింగల్ ఉంది.
ఉందే? అదేం చెప్పినారు?
1.15 చెప్పిన.
అది ఆ పక్క వస్తుంది?
అది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల. ఆ కాడి, ఆ బండి?
ఆ కాడ ఇచ్చేసిన.
ఎంత పోయినావు?
ఇంకా రైతులు తీసుకోపో.
ఆమెంచేనా?
వాళ్ళే.
రాపా. ఈ కాడైతే రామని ధరలు అయితే అయినాయంట. మళ్ళీ ఎంతకైనా కనుక్కుందాము. రా. రైతులు వీళ్ళే కొన్నోళ్ళు. అన్నా, ఎవరన్నా?
కాజీపురం.
కాజాపురం ఎక్కడది?
గుంటూరు పక్కల.
గుంటకల్.
చిప్పగిరి మండలం.
చిప్పగిరి మండలమా? అవునా? ఎంత కొన్నారు నువ్వు?
1.60.
1.60. పనికి బాగోతాయి?
బాగా
రైట్. పేరేనా?
సురేంద్ర.
సురేంద్ర, రైట్. కాజాపురము రైతులు రామన్ దగ్గర అయితే కొన్నారంట 1.85కి. చూసినారు కదా, ఏ సైజులో అయితే ఉన్నాయో రామన్వి పత్తికొండ మార్కెట్లో. చూసినారు కదా, రామనం అయితే 1.80కి అయితే కాడ ఇచ్చినారు. ఇవి ఏమో రేట్ ఏంటివి?
1.90 చెప్పిన.
1.90. అవి?
అవి 1.75 చెప్పిన.
1.75. ఇవి?
ఇవి 1.95 చెప్పిన.
1.95. ఎన్ని కార్డులు మొత్తం ఈ వారం ఇవి?
మనం ఏడు జతలు ఇచ్చినా.
ఏడు జతలు. ఇప్పుడు ఎన్ని పోయినాయి?
మూడు జత, నాలుగు జతలు ఇచ్చేసినా, మూడు జతలు ఉన్నాయి.
మూడు జతలు ఒంటి ఉంది కదా? మూడు జతలు ఉంది.
అది తెల్లదా?
ఈ మూడు జతలు, ఈ రెండు జతలు, ఇది ఒక జత, ఈ సింగల్ అయితే ఉంది. ఇంకా ప్రజెంట్కి ఏడు ఎద్దులు అయితే ఉన్నాయి రామన్ దగ్గర. అన్న, ఈ మూడు కార్డులో ఒంటి ఏమైనా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏమైనా ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చా?
ఫిక్స్ అయితే ఏం లే, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. సరేనా? నెంబర్ చెప్పనా?
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
19. చూసినారు కదా, రామన్ తోటి మంచి సైజుల్లో అయితే ఈ వారం అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెనక వాపస్ పోతే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కాడి చూద్దాము. ఇవి దూడల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం. అన్న, ఏం చెప్పినా కాడి?
1.35 చెప్తాను.
1.35. పళ్ళు? కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు సైడ్లు వస్తుంది.
రెండు సైడ్లా? ఏ ఊరు?
తుమ్మలవీడు.
తుమ్మలవీడు. ఎన్ని కార్డులైనా మీరు?
మూడు కార్డులు ఉన్నాయి, ఒక కార్డు అమ్మాయి, రెండు కార్డులు ఉన్నాయి.
ఇవి కానీ మీవేనా? ఇవేం చెప్పినావు?
1.65 చెప్పాను.
1.65. పళ్ళు ఏమన్నా ఉన్నాయా? పనికి ఎట్లా వస్తాను?
Left, right.
మార్చి కట్టుకోవాలా? ధరలు మాట్లాడుకోవచ్చా?
ధర మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పనా?
75.
75.
69.
69.
17.
17.
36.
36.
81.
81. పేరు?
చిన్నప్ప.
చిన్నప్ప. ఈ రెండు కార్డులు అన్నగారు. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. దూడల పైకి అయితే ఉన్నది. ఇటు ధర వచ్చి ఏం చెప్తారో కనుక్కుందాము.
ఏం రేటు? 1,35,000. పళ్ళు పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క రెండు పక్క. ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? ఎవరు పేరు? తుమ్మలగూడు మారప్ప గారు 1,35,000 అని చెప్తున్నారు. కడ మలకలతో అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆయన నెంబర్ అయితే చెప్తారు? నెంబర్కి కాల్ చేసుకోండి. నెంబర్ వచ్చి 8008348127. ఆయన చెప్పాక రాదు కాబట్టి మనం మొబైల్లో చూసి చెప్తున్నాము. నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ ఇది ఒకసారి చెప్తాము, 8008348127. ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.
అది పోయినాది.
అన్నా.
చెప్పనా?
సింగలా?
అవునా.
ఏం చెప్తున్నారు?
65 చెప్పానా.
ఒకటే ఉత్త 65?
ఉత్త 65.
పళ్ళు?
వేసినా.
పనికి ఏ పక్క వస్తుంది?
పనికి కుడి పక్కన.
కుడి పక్క. దీని కాడు పోయిందా?
పోయిందా.
ఎంతకు పోయింది?
65 పోయింది.
65.
66,000 పోయింది.
ఇది ఏం చెప్పినావా? 60 చెప్పినావా?
65.
65? ఏ పక్క వస్తుంది?
కుడి పక్కన.
కుడి పక్క. గ్యారెంటా?
గ్యారంటీ.
నెంబర్ చెప్పండి.
93.
93.
47.
47.
88.
88.
10.
10.
75.
75. ఎవరు?
తుమ్ములవేడు.
పేరు?
శ్రీనివాసుడు.
శ్రీనివాస్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నా ఏం చెప్పినా నువ్వు?
1.35 చెప్పు.
1.35? ఎవరైనా?
జొన్నగిరి.
జొన్నగిరి. పేరు?
బాలకృష్ణ.
బాలకృష్ణ. రైతా? పనికి ఎట్లా వస్తాను?
పనికి ఇప్పుడు ఉన్నట్లే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా గ్యారెంటా? ఒక పక్క రెండు పక్కలను?
ఇప్పుడు ఉన్నట్లే.
ఇప్పుడు ఇట్లా ఉన్నట్లేనా? ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? రేటు?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
91.
91.
77.
77.
56.
56.
02.
02.
29.
29. ఓ పెద్ద ఏం చెప్పినా భయ?
1.20 చెప్పాను, 25.
1.25? పళ్ళు ఏమైనా ఉన్నాయా?
వాళ్ళు కడాపుల్ల.
కడబల్ల.
గ్యారెంటీ.
పనికి ఎట్లా వస్తావా?
గ్యారంటీ అక్కడ ఎడం పక్క.
ఒక పక్కన రెండు పక్కలు వస్తాయి.
ఒక్క పక్కే.
ఏ ఊరా?
90.
తుమ్మలేడు. పేరు?
గోపాలు.
నెంబర్ చెప్పండి.
63.
63.
0000.
0000.
43.
43.
60.
60. రేటు మాట్లాడుకోవచ్చా? ఈ కార్డు ఏం చెప్తారో కనుక్కుందామా.
ఏం చెప్పినా అన్న?
ఇవా? 1.25, 1.25 చెప్పాను.
1.25? పనికి ఎట్లా వస్తాయి?
పని గ్యారెంటీ.
ఒక పక్క, రెండు పక్కల?
ఇట్లే ఎత్తుంటే అట్లే.
ఏ ఊరు?
తుమ్మివీడు.
పేరు?
నాగరాజు.
నాగరాజా. నెంబర్ చెప్పు.
90 14 11 40 52.
14 11 40 52. ఏం చెప్పినావు?
65.
పళ్ళు?
కడమల ప్లేసినారు.
ఏ పక్క వస్తుంది?
రెండు సైడ్లు వస్తుంది.
రెండు సైడ్లు. ఏ ఊరు?
తుమ్మలవీడు.
పేరు?
నీలకంఠ.
నీలకంఠ. గ్యారంటీ సారా?
గ్యారంటీ.
నెంబర్ చెప్పు.
62.
62.
81.
81.
38.
38.
50, 38 అనగా 71 51.
71 51. ఏం చెప్పినా?
1.35.
1.35? పళ్ళు?
పళ్ళు కలిపినాయి.
పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు. ఏ ఊరు? మరకొట్ట. పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ్. నెంబర్ చెప్పు.
9 000 98 43 61.
9 000 98 43 61. మరొకటి లక్ష్మణ అన్నగారు 1.35 అయితే చెప్పడం జరుగుతుంది. ఏం చెప్పినాను?
1.85 చెప్పిన.
కాడేనా? కాడే అడుగుతున్నారా?
ఒకటి అడుగుతాను.
సింగాల? ఎట్లా, ఏం చెప్తున్నారు రేటు?
1.15.
1.15. పళ్ళు? ఏ ఊరు? చేపల. పేరు?
మనోహర్.
నెంబర్ చెప్పను. 95 73 63 48 93. ఏ పక్క వస్తుంది? రెండు పక్కల?
3000. బావా, నా మాట వింటావా?
ఏం చెప్పినాను అవి?
1.35నా.
పళ్ళు?
అన్నీ వేసినాయి.
వేసినా? ఏ ఊరు?
మలిగల కొట్టాల.
పనికి ఎట్లా వస్తాయి?
బాగా వస్తానా?
ఒక పక్క, రెండు పక్కల? రెండు పక్కల. 1.30 అయితే చెప్తున్నాడు అన్న. నా రేట్ ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చానా?
ఎన్ని కట్టలు వచ్చినా మేము?
మూడు గంటలు వచ్చినాయి.
మూడు కట్టలు. ఇక్కడ ఏమన్నా ఉన్నాయా? ఎక్కడ ఉన్నాయి?
అన్నీ పోయినాయి.
పోయినాయి.
మూడు ఎద్దులు పోయినాయి.
సింగల్ ఉంది. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చా?
పేరు ఏమంటే?
సీను.
సీను. నెంబర్ చెప్పండి.
80.
80.
74.
74.
62.
62.
31.
31.
75.
75. ధరలు అయిపోయినాయి ఆల్రెడీ.
ఎంతకైనా ఉన్నా?
1,02,000.
1,02,000. ఏ ఊరు?
ఒంగోలు.
1,60,000, 1,02,000కి అయితే అయినాయంట. ఒంగోలు అన్న ఉంది రైతులు. పాండన్న గారు ధరలు అయినవి, ఆల్రెడీ కట్టేసినారు. యా యా అన్న అన్న అన్న, ఎంతకైనా ఉన్నవి?
1,25,000కి ఇచ్చినావు నువ్వు.
1,25,000. ఆ కాడ ఎవరు? ఇవి కాదా? వీళ్ళు కొన్న వాళ్ళు. అయినా అబ్బా ఎట్లా అయినా రేట్ ఎట్లా? 1,15. లేదు, ఇది అయిపోవాల. వస్తాను. నేను ఏం చెప్పినాను కాడు?
1.15 చెప్పాను.
పళ్ళు
ఆరు బళ్ళు, కడబళ్ళు.
ఏది ఆరు బళ్ళు? ఇది ఆరు బళ్ళు, ఇది కడబల్ల.
కడబళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లనే ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? ఎన్న కార్డులు వచ్చినా అన్న?
వస్తుంది.
ఎన్న కార్డులు వచ్చినాయి?
మనం రెండు కార్డులు వచ్చింది.
ఇవే ఇవేం చెప్పినారు?
1.20 చెప్పి
1.20. ఈ కాడుగా అన్నగారు ధరలు చెప్తున్నారు కదా అన్న. రేటు మాట్లాడుకోవచ్చానా ఈ రెండు కార్డులు?
మాట్లాడుకోవచ్చు. రెండు కార్డులు మాట్లాడుకోవచ్చు. ఇది రెండు పక్కలు వస్తుంది.
పనికి గ్యారంటీ ఇస్తారా?
పని గ్యారెంటీ ఇస్తాం.
రైట్. నెంబర్ చెప్పను.
86 88 59 65 95.
86 88 59 65 95.
అన్న అన్న ఒక ఫోటో అన్న.
పేరు?
బాలాజీన తుమ్మలబిడే.
ఎవరు? రైట్.
అన్న అన్న ఒక ఫోటో అన్న.
ఎట్లయినా రేటు?
1,07,000.
1,07,000. 1,07,000కైతే ధరలు అయినాయంట.
ఉన్నావు నిలబెట్టు. ఏం చెప్పినాను?
1.45.
పళ్ళు?
ఆరు ఆరు బళ్ళు.
రెండు ఆరు బళ్ళ. 1,45,000 అయితే చెప్తున్నారు, ఆరు బళ్ళు. చూసుకోవచ్చు, ఎద్దులైతే నెంబర్ 1 అయితే ఉన్నాయి. కాళ్ళు గీళ్ళు అన్ని రకాలు. నా పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లే వచ్చేది.
ఒక పక్కేనా?
ఒక పక్క. మళ్ళీ ఆడన కూడా కట్టుకుని ఆడపిల్లలకి పెట్టిని.
గ్యారెంటీ ఉంది? గ్యారెంటీ ఉందా?
గ్యారెంటీ ఉన్నాయి.
ఎవరన్నా?
తుమ్ముల వీడ.
పేరు?
భీమయ్య.
భీమా. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
96.
96.
42.
42.
48.
48.
26.
26.
05.
05. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా
రెండు ఆరు బళ్ళే.
కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ಏನಾಯ್ತಪ್ಪ ಪೇಟೆ ಹೆಂಗೈತೆ ನಮ್ದು?
ನಿಮ್ಮ ಪ್ಯಾಟಿ ಸತ್ತೋಗೈತಿ.
ಸಚ್ಚ ಹೋಗೈತಲ್ಲ.
ಸತ್ತೋಗೈತಿ.
ಮತ್ತೆ ನಿಮ್ಮ ಅಲ್ಲಿ ಹಾವೇರಿ?
ಹಾವೇರಿ.
ಫುಲ್ಲು ಅಜ್ಜ ಬೇಷ್ ಐತೆ.
ಬೇಸೈತಿ ವ್ಯಾಪಾರ.
ಹಾಂ, ಈಗ
ಇಲ್ಲಿ ಲಕ್ಷದ 60,000 ಕೇಳ್ತಾರ.
ಹಂಗೈತೆ.
ಹಾ.
ಇಲ್ಲ, ಮಳೆ ಮಳೆ ಇಲ್ಲ ಅಣ್ಣ ಇಲ್ಲಿ.
ಮಳೆ ಇಲ್ಲ.
ನೋಡಿದ್ವಲ್ಲ, ಮಳೆ ಐತೆ ಇಲ್ಲಿ?
ಮಳೆ ಇಲ್ಲ, ಏನಿಲ್ಲ.
ಏನಿಲ್ಲ. ಹಿಂಗ ವ್ಯಾಪಾರ ಹೆಂಗೈತೆ ಹಿಂಗೈತೆ ನೋಡು.
ನೋಡಿ ಹೆಂಗೈತೆ ವ್ಯಾಪಾರ ಬೇಸೈತಲ್ಲ.
ಹಾಂ, ಅಲ್ಲೇ ಮಳೆ ಜಾಸ್ತಿ ಬರ್ತದಲ್ಲ.
ಹಾ.
ಅಲ್ಲಿ ಮಳೆ ಜಾಸ್ತಿ ಬರ್ತದೆ ನಿಮ್ಮ ಕಡೆ.
ಜಗ್ಗೈತಿ ಮಳಿ.
ನಮ್ಮ ಕಡೆ ಇಲ್ಲ. ಮತ್ತೆ ಹಿಂಗೈತೆ ಪ್ಯಾಟೆ.
ಪ್ಯಾಟ್ ಸರಿ ಇಲ್ಲ ಇಲ್ಲಿ.
మంచి వ్యాపారస్తుడు. మళ్ళీ హావేరి నుంచి అయితే రావడం జరిగింది ఇక్కడ వ్యాపారం చూసేదానికి. పూర్తి డల్ ఉందని అంటున్నాడు. చూసినారు కదా మళ్ళీ మార్కెట్ ఏ విధంగా అయితే ఈ వారం అయితే ఉందనేది. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది.